అందరికీ నమస్కారం ఫిబ్రవరి పదహారవ తేదీ నా సోదరుడు నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి సోమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి సారీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఫోన్ చేయడం జరిగింది అందులో చాలా విషయాలు మాట్లాడారు అవన్నీ కూడా మేము ముందు పెడుతున్నాం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు వాళ్ళ స్వార్థం కోసం పార్టీ వీడి వెళ్ళారు రకరకాలుగా నా తమ్ముడితో మాట్లాడింది అవన్నీ కూడా మీకు వినిపిస్తాను ఆమె ఫోన్లో మాట్లాడలేదు కానీ మధ్యవర్తుల ద్వారా మా మధ్య ఏదో చిన్న మనస్పర్ధలు ఉన్నాయని మూడు కోట్లు ఆఫర్ చేసి తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది మా తమ్ముడు మా మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలున్నా కుటుంబం అన్నప్పుడు ఉంటాయి పార్టీలు అన్నప్పుడు కూడా ఒక కుటుంబం లాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి మేము ఇద్దరం మాట్లాడుకున్నాం విజయసాయి రెడ్డి గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను మాట్లాడుకున్నాం రాజేందర్ చెప్తాడు మీకు వివరాలన్నీ నేను రాష్ట్ర రాజకీయాల్లోనే ఒకనాడు సంచలనానికి కేంద్రమైనటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసు రెడ్డి గారు స్వర్గీయ శ్రీనివాసరెడ్డి గారి రెండవ కుమారును మరియు కోవూర్ నియోజకవర్గంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏడవసారి ఎమ్మెల్యేగా గెలవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మా అన్న ప్రసన్న తమ్ముణ్ణి అని మీకు ముందుగా నేను పరిచయం చేసుకుంటున్నాను వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాలం నుంచి కూడా ఆయన ఉన్నప్పటి నుంచి కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడుస్తున్న మా కుటుంబం వారి పట్ల కుటుంబం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం గలటువంటి కుటుంబం నల్లపురెడ్డి కుటుంబం అని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నారు ఇక అసలు విషయానికొస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి రాజకీయ నిజరూప దర్శనం ఒక ఆడియో రూపంలో మీ దగ్గరికి తీసుకొస్తున్నానని చెప్పి మీకు మనవ చేసుకుంటున్నాను అసలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు కోవురు నియోజకవర్గంలో ఆమె పర్యటిస్తున్నప్పుడు ఒక మాట అన్నారు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెల్ని ఏ ఇంటికైతే కోడలుగా పంపించారో అదే ఇంటికి నేను చెల్లెలుగా కోడలుగా పంపబడ్డానని చెప్పి ఆఖరాకి నల్లపురెడ్డి కుటుంబ పేరునే వాడుకోవాల్సిన పరిస్థితి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి వచ్చిందని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటున్నాను నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు మా మేనత్త స్వర్గీయ హైమావతమ్మ గారు రాజగోపాల్ రెడ్డి గారి భార్య గారు ఒక దేవత అసలు వేమిరెడ్డి రెడ్డి గారు స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి నామాన్ని కానీ పేరును కానీ హైమావతమ్మ గారి పేరును కానీ ఉచ్చరించే అర్హత కూడా ప్రశాంతి రెడ్డి గారికి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను నేను ఒకే విషయం చెప్తాను ఇంతకంటే ప్రశాంత్ గురించి నేను ఎక్కువ మాట్లాడను మాట్లాడితే శ్రీధర్ రెడ్డి గారు ఒక మాట అనొచ్చు మీ సోదరి కదా అని నాయనా సోదరే కాదను ఆ సోదరిని మీకు దత్తత ఇస్తాం మీరు తీసుకోండి మీకు ఏకండి అని చెప్పి నేను కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను అసలు వాస్తవం చెప్పాలంటే రాజకీయ నేపథ్యం గల కుటుంబాలలో నల్లపరెడ్డి కానీ ఆనందం కానీ ఉండి తరతరాలుగా వస్తున్న కుటుంబాలలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపత్యాలు వచ్చినట్టు నటిస్తామే కానీ అవన్నీ నిజం కాదు వాస్తవంగా మా అన్న మధ్య మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఈ విషయం తెలియని ప్రశాంతి రెడ్డి గారు నేను మా అన్నకు వ్యతిరేకం అని చెప్పి ఫిబ్రవరి పదహారవ తేదీన నాకు ఫోన్ చేయడం జరిగింది రాజేంద్ర తెలుగుదేశం పార్టీ నాయకులు అధిష్టానం నా వెనకబడుతున్నారు నేనైతే కో నియోజకవర్గానికి బాగుంటుందని గెలుస్తావమ్మా అని చెప్పి అడుగుతున్నారు మీరేమంటారమ్మా అని అన్నారు వేమిరెడ్డి రెడ్డి గారు నా మీద ప్రేమతోనో అన్న మీద ప్రేమతోనో కాదు అన్న మీద పోటీ చేసినప్పుడు నా అభిప్రాయం కోరి నా మద్దతు కోరాలనే ఉద్దేశంతో ఆమె నాకు ఫోన్ చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను మీకు ఒకే విషయం చెప్తున్నాను ప్రశాంతి రెడ్డి గారి యొక్క అంతర్గత మనస్తత్వం చాలా పూర్తిగా విరుద్ధం ఈరోజు సోమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి నుంచి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి మా గురించి మాట్లాడిన మారిన ప్రశాంతమ్మ గురించి నేను ఒకటే మాట చెప్తున్నాను నాకు ఆ రోజు ఫోన్ చేసినప్పుడు ప్రశాంత్ అక్క అర్థం అర్థం లేకుండా ఆలోచన రహితంగా ఒక రాజకీయ నాయకురాలని చెప్పుకుంటూ మన ముందుకొచ్చిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఇంత అమాయకత్వం అయినటువంటి మనస్తత్వంతో ఇవి ఎలా వచ్చిందా రాజకీయాల్లోకి అని చెప్పి నాకు అనిపించింది తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల గురించి పెద్ద పెద్ద నాయకుల గురించి కూడా అమాయకత్వంగా వాళ్ళని ఎంత చిన్న చూపు చూసి కరివేపాకులాగా విసిరిపారేసిందంటే నేను చెప్పే వీడియో గురించి మీకు అర్థమవుతుంది మొదటగా దినేష్ గురించి మాట్లాడింది పొలం రెడ్డి దినేష్ కుమార్ రెడ్డి గురించి దినేష్ ఆ పదాలు మీరు విన్నారంటే మీరు స్పోక్స్మెన్గా వెనక నిలబడున్నటువంటి మీరు ఆమెని ఎలా గెలిపిస్తారే మీరే అర్థం చేసుకోండి అని చెప్పి నేను మీకు మాట్లాడుకు తెలియజేసుకున్నాను ఆమ్నం రామ్ నారాయణ రెడ్డి గారు బుచ్చి మండలంలో మీరు మా సోదరి ప్రసన్న కుమార్ రెడ్డి గారి రాజకీయ అనుభవం ఉంది కదా మీరు ఎట్లా మాట్లాడతారండి ఆమె గురించి అని మీరు ప్రసంగించారే ఈరోజు మీ గురించి ఎంత చీప్గా మాట్లాడారో మీరు పదివేల ఓట్లతో ఓడిపోతారని చెప్పి మీరు ఎంత బహిర్గతంగా నాతో చెప్పిందో తెలుసుకుని ఈరోజు మాట్లాడండి రామనారాయణ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు మామా మీ గురించి ఏం మాట్లాడిందో తెలుసు మామా మీరు సర్వేపల్లిలో ఓడిపోతారని నన్ను సర్వేపల్లిలో పోటీ చేయమన్నారని నేనైతే గెలుస్తానని చెప్పి నన్ను పోటీ చేయమన్నారు విధిలేని పరిస్థితుల్లో ఎవరు లేనప్పుడు ఆయనకే ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి మీ గురించి చులకనగా మాట్లాడింది వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు సోమిరెడ్డి కుటుంబ సభ్యులు అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత చులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పెట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటాను అయిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు అవి వింటే నాకు అసలు తల తిరిగిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారంట తెలుగుదేశం పార్టీ ఇంత అవమానం జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి వెళదాం గెలిస్తే గెలుస్తాం ఓడిపోతే క్వైట్ అయిపోదామని చెప్పి మీ అన్న ప్రభాకర్ అన్న అన్నాడని చెప్పి నాకు తెలియజేసిందంటే దీన్ని బట్టి రాజకీయ ఉద్దేశం చూడండి కోవూరుకు వచ్చి చెప్తా ఉందమ్మ ప్రశాంతమ్మ ఏమని నేను కోవూరు పోనని ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ప్రశాంతకి ఆమె స్వయంగా ఆమె నోటి ద్వారా నాకు వినియోగించి వినిపించింది అంతేకాదు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల గురించి కూడా మాట్లాడింది దారుణంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడింది ఏం మాట్లాడింది ఆదాల ప్రభాకర్ అన్న అల్లుడు ప్యాకేజీకి వెళ్ళిపోయినాడని చెప్పి మాట్లాడింది రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి గురించి వాడాని సంబోధిస్తూ నాతో మాట్లాడింది ఇంత రాజకీయ పరిజ్ఞానం లేకుండా నిన్న కాకమున్న రాజకీయాల్లోకి వచ్చి ఇంతింత అనుభవం కలిగిన నేను రాజకీయ నాయకులతోనే మీరు ఈ విధంగా మాట్లాడితే రేపు రాజకీయాల్లో మీరు ముందడుగు వేస్తే రాజకీయ నాయకుల పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటున్నాను ఆమె ఒక్క మాట చిన్న మాటతో ముగిస్తాను తర్వాత ఆడియోలోకి వెళ్ళిపోదాం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమ సింహాసనేశ్వరి చితజ్ఞికుండ సంభూత దేవకారి సముద్రిత అని జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర నిలబడి కోవురు నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తూ లలితా సహస్రనామ చదివేరే ఖడ్గమాల చదివేదే అది యూట్యూబ్ ఛానల్ వాడు క్లోజ్ తీస్తూ మనకు చూపించారు మీరందరూ చూశారు అమ్మా ప్రశాంతమ్మ మీరు చెప్పిన మాట తప్పని మీకు అనిపిస్తే నేను చెప్పలేదు రాజేంద్రకి అని చెప్తే మీరు నమ్మిన జొన్నవాడ కామక్షమ్మ నేను నమ్మిన జొన్నవాడ కామక్షమ్మ పాదాల మీద మీద ప్రమాణం చేసి చెప్పండి నేను రాజేందర్తో మాట్లాడలేదని చెప్పి చెప్పండి మీరు ఏది చెప్తే అది నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను సమయం లేదు కాబట్టి ఆ ఆడియోని మీకు వినిపించదలుచుకున్నాను ఆ తర్వాత అన్న విజయన్ విజయసాయి అన్న ప్రసన్న దీని గురించి మీకు స్పందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం రాజేంద్ర అక్క అక్క బాగున్నారా ఎక్కడున్నా అక్క బెంగళూరులో ఉన్నానక్క బ్యాంగ్ అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడ ఆ అంటే పీజీలు అయ్యేదాకా ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నాను అక్క నెల్లూరుకి చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు లేక ఎవరికి చెప్పను లేక నాకు కొంత అర్థం అవుతా ఉంది అక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే అదే నాకు అర్థమైంది అక్క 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 అది ఎట్లాంటిది అనేది నాకు తెలియదు తెలీదు వాళ్ళు సర్వే పనులు అడిగితే మాకు సర్వే పనులు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క వాళ్ళు అప్పుడు కోవ్వు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ప్రభాకర్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన ఏంటో పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా అవును ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్ల మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేక అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంకా అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఇవ్వడం అంటావా నేను అన్నారు సరే గమనర్ అని చెప్పాను నేను అంత చేతగా తనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు ఇల్లేమో అందరూ బట్టి నాకు ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది పట్టుకొని వాళ్ళు కా దినేష్ అయితే అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవరే తీసుకున్నారు అదే కావలు వచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్కడ ఈ మధ్య అందరూ కలిసి అందరూ వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకతుంది కదా అవును పోతున్నాడు అవును అవును ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటు అక్క అది అది ఊరికే నీకొకసారి చెప్తామని అక్క నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇది కాదు అందరూ ఇంట్లో వాళ్ళం అయిపోతుంది అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతుంది అదే కదా కానీ మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీ లో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది అవునక్క ఎందుకంటే విక్రమ్ బా చేస్తున్నాడు రామ్ నారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ ఎవరు పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేపించేశారు ఇంకా నా వెనకాల ఎందుకంటే వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటారా వీడియో అదే కదక్క అదే కదక్క అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్దగా చెప్పకు